గగన్ చాలా బాధపడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న సమయంలో అప్పుడే చెర్రీ ఇలా అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య దేని గురించో పరధ్యానంగా ఆలోచిస్తున్నట్టున్నా, అయినా ఇలాంటి దొంగతనాలు చేసేవారిని మాత్రం మనము ఊరికే వదిలిపెట్టకూడదు. నువ్వుండరా చెర్రీ, నువ్వు ఇక మీదట నీకెవరూ లేరని, నువ్వొక అనాథవని నువ్వు ఎప్పుడూ బాధపడకు. నేను నిన్ను తీసుకెళ్తాను. నువ్వు ఇకపైన మా ఇంట్లోనే ఉంటావు, ఉండాలి. నీ పేరేంటి? శివ. శివ సార్ అనే విధంగా చెప్పగానే ఇక పద, నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను. ఏంటన్నయ్య నువ్వు దొంగతనం చేసిన వాడిని నువ్వు ఇంటికి తీసుకెళ్లడం ఏంటి? నేనెందుకు తీసుకెళ్తున్నానో నాకు బాగా తెలుసు, ముందు పద అని అంటూ వెంటనే శివను తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నా గురించి ఆలోచించడమే మర్చిపోయి ఉంటాడు బావ. మళ్ళీ ఆ ప్రేమని వెనక్కి తీస్తాను. నీ మీద ప్రేమ నాకు ఎప్పటికీ ఎన్నటికీ తగ్గదు బావ, తగ్గదు అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఫోన్లో గగన్ ఫోటోను చూస్తూ ఆ మెమొరీస్ని తలుచుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఎందుకు బావా, నాకే ఇలా ఎందుకు జరుగుతుంది బావా? నేను నీ పక్కన ఉండి నీతో ఉండి సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను బావా, కానీ ఇలా జరుగుతుంది ఏంటి బావా అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అమ్మా అమ్మా అని పిలవగానే ఏంట్రా ఏమైందిరా, ఇతనెవరు? ఇక మీదట ఈ ఇంట్లో మనతో పాటు తను కూడా ఉంటాడమ్మా. ఎవర్రా అసలు? అప్పుడు వెంటనే గగన్ జరిగిందంతా కూడా చెప్తాడు. నాలా ఇతని జీవితం ఖరాబ్ అవ్వడానికి నాకు ఇష్టం లేదమ్మా, అందుకే ఇక మీదట నేను శివని చూసుకోవాలని అనుకుంటున్నాను. నేను క నేను పడ్డ కష్టం శివ పడకూడదని అనుకుంటున్నాను. నువ్వందరి గురించి ఆలోచిస్తావురా, కానీ నీకే ఇలా వద్దమ్మా. గడిచిపోయిన జ్ఞాపకాలని నువ్వు మళ్ళీ వెనక్కి తీయకు అనే విధంగా గగన్ అంటూ వెంటనే ఇక పద శివ నీకు రూమ్ చూపిస్తాను అని అంటూ రూమ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వాకింగ్ చేయటానికి వెంటనే గగన్ బయటికి వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి భూమి ఇంటి నుండి బయలుదేరుతుంది. ఈ టైంకి ఖచ్చితంగా బావ ఈ పార్క్కే ఇక్కడికే వచ్చి వాకింగ్ చేస్తాడు. కానీ బావేంటి ఇంకా రావట్లేదు అని అనుకుంటూ వెంటనే వెయిట్ చేస్తూ ఉండగా అదే సమయానికి గగన్ కార్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను అనుకున్నట్టుగానే బావ ఇక్కడికి వచ్చేసాడు.
అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషంగా క్యాప్ పెట్టుకొని భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ టైంలో ఎక్సర్సైజ్ కోసం గ్రౌండ్కి గగన్ రావటం జరుగుతుంది. అలా వాకింగ్ చేస్తూ ఉండగా అంతలో ఒక్కసారిగా షూ థ్రెడ్ తెగిపోతుంది. అంతలో వంగి షూ థ్రెడ్ని కట్టుకోబోతూ ఉండగా ఒక ఆవిడ వచ్చి షూ థ్రెడ్ కడుతూ ఉంటుంది. Thank you అని అనగానే వెంటనే thank you boss అని అంటూ తన మొహాన్ని చూపించకుండా వెనుక వైపు నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం గగన్కి చాలా ఆయాసం వస్తుంది. అంతలో ఇదిగోండి బాస్ అని అంటూ వాటర్ ఇవ్వగానే, అవును మీరు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, కానీ మీ ఫేస్ని మాత్రం మీరు చూపించడం లేదు అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే వెనక్కి తిరిగి చూపించగానే ఆ వాటర్ని ఉమ్మేసి, నువ్వా? నేనే మిమ్మల్ని నేను మర్చిపోలేకపోతున్నాను, అందుకే మళ్ళీ నా ప్రేమను గుర్తు చేయటం కోసం మీ దగ్గరికి వచ్చాను. ఇక్కడైతే నేను మీతో మాట్లాడుకోగలనని అనుకొని నేను ఇక్కడికి రావటం జరిగింది. ఏంటి ప్రేమ? ఇంకా ప్రేమ ఉందని నువ్వు అనుకుంటున్నావా? మన మధ్య ప్రేమే లేదు, ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది. అది ఇంకా ఉందనుకోవటం అది నీ భ్రమ. నీ దండం పెడతాను, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నా జీవితంలో నుండి నువ్వు వెళ్ళిపో. పూర్తిగా నా జీవితానికి నువ్వు దూరం అయిపోయావని నేను అనుకున్నాను. మళ్ళీ నువ్వు అలనాటి జ్ఞాపకాలని నాకు గుర్తు చేయకు. అయినా నువ్వు గుర్తు చేయాలని చూసినా అవి చెరిపేశాను కదా, గుర్తుకు రాలేవు. అంటే ఏంటి బావా ఏమంటున్నావు? నీ మీద ప్రేమ నాకు ఎప్పటికీ ఎన్నటికీ మారదు బావా. నువ్వు అలా అనుకున్నంత మాత్రాన మన ప్రేమ అలా ఎలా అంతమవుతుంది బావా? చెప్పు బావా. ఏంటి బావా నువ్వు ప్రపోజల్ పెట్టినా కూడా అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతే ఎలా చెప్పు? ఆ పెళ్లి గురించి, గడిచిన జ్ఞాపకాల గురించి నువ్వు వెనక్కి తీయకు. ఏంటి బావా వెనక్కి తీయకుండా అలా ఎలా ఉంటాను? మన ప్రేమ ఎలాంటిదో నీకు కూడా తెలుసు కదా. ఇంకా ఆ ప్రేమ ఉందని అనుకుంటున్నావా? లేదు లేదు, అసలు ఆ ప్రేమ గురించే నేను గతించట్లేదు. ఏంటి బావా ఆ ప్రేమని నువ్వు గతించట్లేదా? ఆ ప్రేమ ఎప్పటికీ చావదు బావా, గతించదు బావా అని అంటూ ఉంటే ఏంటి ప్రేమ ప్రేమ అని నసపెడుతున్నావు? నీకో నమస్కారం, మళ్ళీ నువ్వు ఇంకెప్పుడు కూడా దాని గురించి మాట్లాడకుండా ఉండడమే మంచిది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. బావా నిన్ను ఎలాగైనా సరే నా హక్కును చేర్చుకుంటాను బావా, చేర్చుకుంటాను బావా అనే విధంగా అనుకుంటూ వెంటనే బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నిన్ను దొరికిపోతానో ఏమో అని చాలా భయంగా ఉంది. ఏం చేయాలి? ఏం చేస్తే మళ్ళీ ఆ ఆధారాలను నేను ధ్వంసం చేయగలను? అయినా గగన్ ఇంట్లో వాడు ఉన్నాడని తెలిసింది కదా, వాడినే లేపేస్తే వాడి దగ్గర ఉన్న బొమ్మ కూడా అంతం చేసేస్తే ఇక ఎలాంటి ఆధారాలు దొరకవు కదా అని మనసులో అపూర్వ అనుకుంటూ వెంటనే ఇక శివను చంపడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అదే సమయానికి భూమి అటుగా వస్తూ ఉంటుంది. అపూర్వ కోపంగా కారు వేసుకొని పోవటాన్ని చూసి, ఇదేంటి పిన్ని అంత కోపంగా అంత వేగంగా కారు వేసుకొని నడుపుతుంది, అసలు ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. సరేలే ఎక్కడికి వెళ్తుందో అని అనుకుంటూ ఇక ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది భూమి. అంతలో శరత్చంద్ర చూసి, ఏంటమ్మా అలా ఉన్నావేంటి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటే, నాన్న అది వాకింగ్కి వెళ్ళి వస్తున్నాను నాన్న. అవునా అమ్మా, మరి వాకింగ్కి వెళ్ళి వచ్చినప్పుడు సంతోషంగా ఉండాలి కానీ ఇలా ఉన్నావేంటమ్మా? ఏం లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను. అప్పుడు వెంటనే అలా ఎందుకు ఉంటుంది, గగన్తో మాట్లాడాక ఇలాగే ఉంటుంది కదా, గగన్ ఏమన్నాడో ఏంటో అని మీరా అనగానే, ఏంటమ్మా నువ్వేమంటున్నావు? అవునన్నయ్య నేనంతా విన్నాను, నేను కూడా భూమి వెనకాలే వెళ్ళాను అని విధంగా మీరా అనగానే షాకింగ్గా భూమి చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు నాతో వచ్చారా? అవునమ్మా, ఎప్పుడూ లేంది నువ్వు వాకింగ్ అని వెళ్తుంటే ఎందుకో అనుమానం వచ్చి నీ వెనకాలే వచ్చాను. కానీ చివరికి నువ్వు ఆ గగన్ని గగన్తో మాట్లాడడానికి వెళ్ళావని నువ్వు అక్కడ వెళ్ళాకే తెలిసింది అని అనగానే శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.